అడిగినట్టి బొమ్మలన్నీ అమ్మ కూడా ఇవ్వదు, అమ్మలందరికమ్మవైనా నువ్వు కూడా ఇవ్వకు. అన్యమేదో పుణ్యమేదో మా కన్నెలెవరికి తెలియదు, ఏది బాగో ఏది బాగో నిన్న కూడా తెలియదు. అందువల్ల నిన్న కోరిన వరాలన్నీ వద్దని, సిరి సంపదలు అక్కరలేదని, నోరు కోరిన నగానట్రా మనసు కోరాలేదని విన్నవిస్తూ వేరు వరములు కోరుతున్నాము. ఇచ్చి వేసిన వరము కన్నా ఇవ్వనిది బహురుచికరం కదా. తీరబోయే కోరిక ఆరబోయే హారతే కదా. ఎన్నటికీ ఆరని దీపము నీతోటి మాకు సఖ్యము. అదే నిత్యం, అదే సత్యం, అదే శాశ్వతం మనస్వరం. అదే నిత్యం, అదే సత్యం, అదే శాశ్వతం మనస్వరం. మా పాలి స్నేహమా, గోపాలకుల దైవమా, వేణునాద ఓంకారమా. ఆలమందల పాలలో, పాల లోపల వెన్నలో, వెన్నగాచిన నీతిలో, నీతిని ప్రాసించు రుచులలో అన్నిటా వ్యాపించి ఉన్నావని, నీవే ఉన్నావని నమ్ముతున్నాము, అందరికీ చెప్పుతున్నాము. నీవు కూడా మా నమ్మకాలను వమ్ము శాయకుమీ. ఈ ఒక్క వరమునే ఇవ్వు సుమ్మా, ఇంకేమి అడిగినా ఇవ్వద్దు సుమ్మా. ఏడేడు జన్మలకు మాకు కావలసింది నీవే సుమ్మా, నీ ప్రేమ సుమ్మా, నీ పట్ల మా భక్తి సుమ్మా.